హలో నమస్కారం అండి. Group one, group two, V R O, V R A all competitive exam ప్రిపరేషన్కి స్వాగతం. మీరేంటంటే Telugu Competitive Exams అనేటటువంటి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము ఏ మెయిల్ మేము ఏ యూట్యూబ్ పెట్టినా సరే అది మీ మెయిల్ ఐడికి వస్తుంది. మీరు మట్టికి తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అలాగైతే ఏంటంటే మన ఈ ఛానల్లో నాకు నిన్న ఒక కామెంట్ వచ్చింది. కామెంట్లో ఏంటంటే ఆధునిక భారతదేశం చరిత్ర గురించి ఒక యూట్యూబ్ చేయమని అడిగారు. అందుకనే నేను చేస్తున్నాను. ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ అయ్యా అయితే మీరు కామెంట్ రూపంలో ఏది రాస్తే ఆ యూట్యూబ్ అనేది మీకోసం తయారు చేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు ఏంటంటే హిస్టరీ గురించి ఒక యూట్యూబ్ అనేది తయారు చేయమన్నారు కాబట్టి మనం ఈరోజు ఈ యూట్యూబ్లో మాట్లాడుకుంటున్నాం ఆధునిక భారతదేశం యొక్క చరిత్ర ఏంటి, అసలు భారతదేశానికి ఫస్ట్ ఎవరు వచ్చారు, ఏంటి, ఏమేం ప్రవేశపెట్టారు, ఏంటి, ఏ ఏ శతాబ్దంలో ఏమేం జరిగింది ఏంటి అనేది మనం ఇప్పుడు ఈ యూట్యూబ్లో చూద్దాము. అలాగైతే ఏంటంటే భారతదేశానికి మొ మొదటగా సందర్శించింది ఎవరంటే పోర్చుగీసు వారు. పోర్చుగీసు వారే భారతదేశానికి మొదటగా సందర్శించారనమాట. ఏంటంటే పోర్చుగీస్ రాజు ప్రోత్సాహంతో పన్ పద్నాలుగు వందల పద్నాలుగు వందల తొంభై ఎనిమిది పద్నాలుగు వందల తొంభై ఎనిమిది మే నెలలో భారతదేశపు పశ్చిమ తీరాన గల కళ్ళికోట అంటే కాలికట్ అనమాట. కాలికట్ను వాస్కోడిగామ మొదటిసారిగా చేరుకున్నాడు. ఓకే, మనల్ని బిట్ అడగొచ్చు, ఏంటి వాస్కోడిగామ కాలికట్ తీరాన్ని ఏ సంవత్సరంలో చేరుకున్నారు అని అడిగితే పన్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిదో సంవత్సరము, అంటే పదిహేను వందల కరెక్ట్గా పదిహేను వందల సంవత్సరాలకి రెండు సంవత్సరాలు తక్కువ. ఓకే, ఆ రకంగా మనం గుర్తించుకోవాలి. తర్వాత చూస్తే ఆ కాలంలో ఆ ప్రాంతంలో జమేరిన్ పాలి పాలిస్తూ ఉన్నాడు. ఎవరు పాలిస్తున్నారంటే జమేరిన్. ఓకే, పాలిస్తున్నారన్నమాట. తర్వాత మనం చూసుకుంటే వాస్కోడిగామా కాలికట్లో పోర్చుగల్ వారి కోసం కోటను నిర్మించారు. వాస్కో వాస్కోడిగామా ఏంటంటే పోర్చుగీస్ వారి కోసము కాలికట్లో ఒక ఏంటి ఒక కోట అనేది నిర్మించడం అనేది జరిగింది. తర్వాత మనం చూసుకుంటే వాస్కోడిగామా అనంతరం ఫ్రాన్సిస్కో డి ఆల్మిడా పోర్చుగీస్ ప్రభుత్వం తరపున భారత్లో గవర్నర్గా నియమింపబడ్డాడు. ఓకే, అర్థమైంది నీకు? ఏంటంటే వాస్కోడిగామా అనంతరం ఫ్రాన్సిస్ డి ఆల్మిడా పోర్చుగీస్ ప్రభుత్వం తరపున భారత్లో గవర్నర్గా నియమింపబడ్డాడు అనమాట. ఏంటంటే ఆల్మిడా బ్లూ వాటర్ పాలసీ విధానాన్ని అనుసరించాడు. ఓకే, బ్లూ వాటర్ విధానాన్ని అది అనుసరించడం ఏంటంటే అసలు ఈ బ్లూ వాటర్ పాలసీ విధానాన్ని అనుసరించడం అంటే ఏంటంటే సముద్రం మీద అధికారాన్ని స్థాపించడం, దాంతో భూమిపై దానంతటదే అధికారం అనేది స్థిరపడుతుంది అనమాట. ఈ రకంగా ఉంటుందన్నమాట. దీన్ని ఏమంటారంటే బ్లూ వాటర్ పాలసీ అని అంటారనమాట. బ్లూ వాటర్ పాలసీ అంటే ఏంటి అని కనుక మనల్ని అడిగినట్లయితే సముద్రం మీద అధికారాన్ని స్థాపించడం, దాంతో భూమిపై దానంతట అధికారం స్థిరపడుతుంది, దానంతట అది స్థిర స్థిరపడుతుంది అనమాట. దీన్ని ఏమంటారంటే బ్లూ వాటర్ పాలసీ ఓకే అంటారన్నమాట. తర్వాత కనుక మనం చూసుకుంటే ఆల్ఫోన్స్ డి ఆల్బుకర్క్, ఈ ఇతని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఈయన ఏంటంటే ఆల్మిడా మరణాంతరం గవర్నర్గా నియమింపబడ్డాడు. ఆల్మిడా మరణాంతరం గవర్నర్గా నియమింపబడింది ఎవరు అంటే ఆల్ఫోన్స్ డి ఆల్బుకర్క్. ఏంటంటే విజయనగర చక్రవర్తి శ్రీకృష్ణ దేవరాయలతో స్నేహం చేశారు. శ్రీకృష్ణ దేవరాయలతో ఈయన స్నేహం చేశారనమాట. తర్వాత మనం చూస్తే క్రీస్తు శకం పదిహేను పదిహేను వందల పదిలో బీజాపూర్ సుల్తాన్ యూసుఫ్ ఆదిల్ షా సైన్యాలను ఓడించి గోవా తీర పట్టణాన్ని ఆక్రమించాడు. ఓకే, ఏంటంటే ఇక్కడ ఏ సంవత్సరంలో జరిగిందంటే ఇది పదిహేను వందల పదిలో జరిగింది. ఇది పదిహేను వందల పదిలో బీజాపూర్ సుల్తాన్ యూసుఫ్ ఆదిల్ షా సైన్యాలను ఓడించి గోవా తీరాన్ని ఆక్రమించడం జరిగిందనమాట. తర్వాత చూసుకుంటే ఇండియాకు పోర్చుగీసు వారు మొదటిసారిగా పొగాకు పంటను పరిచయం చేశారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఏంటంటే ఇండియాకి పొగాకు పంటను పరిచయం చేసింది ఎవరు అని అంటే మనం పోర్చుగీసు వారే అని ఆన్సర్ చేయాలి. ఓకే, తర్వాత మనం చూసుకుంటే క్రీస్తు శకం పదిహేను వందల క్రీస్తు శకం పదిహేను వందల నలభై రెండు నలభై రెండులో గోవాను పోర్చుగీస్ చర్చి తరపున సెయింట్ ఫ్రాన్సిస్ జెమేరియర్ సందర్శించాడు. ఓకే, ఎప్పుడు సందర్శించారంటే పదిహేను వందల నలభై రెండులో గోవాను పోర్చుగీస్ చర్చి తరపున సెయింట్ ఫ్రాన్సిస్ జెమేరియర్ సందర్శించాడు అనమాట. జెవేరియర్. ఓకే, ఒకసారి మనం రాసుకుందాము ఎవరు సందర్శించారు అంటే Saint okay Saint Saint Francis జేవియర్. ఓకే, ఈయన సందర్శించడం జరిగిందనమాట. ఓకే, తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం పదిహేను వందల పదిహేను వందల యాభై ఆరులో పోర్చుగీస్ ఆధ్వర్యంలో గోవాలో మొదటిసారి ప్రింటింగ్ ప్రెస్ను ప్రారంభించారు. ఓకే, పోర్చుగీస్ వారు మొదటిసారిగా మన భారతదేశానికి రావడమే కాకుండా ఈ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. పదిహేను వందల యాభై ఆరో సంవత్సరంలో పోర్చుగీస్ ఆధ్వర్యంలో గోవాలో ఎక్కడ చేశారంటే గోవాలో గోవాలో ఏంటి మొదటిసారిగా ప్రింటింగ్ ప్రెస్ని ప్రారంభించారు. తర్వాత కనుక మనం చూసుకున్నట్లయితే క్రీస్తు శకం పదహారు వందల అరవై ఒకటి పదహారు వందల అరవై ఒకటి పోర్చుగల్ యువరాణి క్యాథరిన్తో ఇంగ్లాండ్ యువరాజు వివాహం సందర్భంగా, ఇంగ్లాండ్ యువరాజు ఎవరంటే చార్లెస్ టూకు కట్నంగా బొంబాయిని ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ ఇది ఒకసారి మళ్ళీ మనం చూద్దాం. ఏంటంటే పదహారు వందల అరవై ఒకటో సంవత్సరంలో పోర్చుగల్ యువరాణి క్యాథరిన్తో ఇంగ్లాండ్ యువరాజు వివాహం సందర్భంగా, ఇంగ్లాండ్ యువరాజు ఎవరంటే చార్లెస్ టూ, వీళ్ళిద్దరికీ యువరాజు వీళ్ళిద్దరికీ వివాహ సందర్భంగా ఏంటంటే ఇక్కడ బొంబాయిని కట్నంగా ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత వాస్కోడిగామా భారత్ని మూడు సార్లు సందర్శించాడు. అతనిని కోచి పోర్ట్లో ఖననం చేశారు. ఓకే, ఇక్కడ మనకి వాస్కోడిగామన్ వాస్కోడిగామాను ఎక్కడ ఖననం చేశారు అనుకుంటే కోచి పోర్ట్లో ఖననం చేశారు అని చెప్పొచ్చు. తర్వాత మనకి డాబ్యూ డామిన్ బేసిస్లో నాగపట్నం, శాంతోమ్, చిట్టాగంగ్, హోగ్లీ మొదలైన చోట్ల పోర్చుగీస్ వారు స్థావరాలను నెలకొల్పారన్నమాట. ఓకే, వీళ్ళు ఏంటంటే డాబ్యూ డాముల్లోని నాగపట్నం వీటిలన్నింటిలో కూడా వీళ్ళు ఏంటి ఒక స్థావరాల్ని నెలకొల్పడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం పదహారు వందల అరవై ఆరు క్రీస్తు శకం పదహారు వందల అరవై ఆరో సంవత్సరంలో క్రీస్తు శకం పదహారు వందల అరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరిలో ఔరంగజేబు సేనలు పోర్చుగీసు సేనలను ఓడించి చిట్టాగాంగ్ స్థావరాన్ని ఆక్రమించుకున్నారు. ఓకే, చిట్టాగాంగ్ స్థావరాన్ని ఆక్రమించుకున్నారన్నమాట. పదహారు వందల అరవై ఆరు ఫిబ్రవరిలో ఔరంగజేబు సేనను సేనలు పోర్చుగీసు సేనలను ఓడించి చిట్టాగాంగ్ స్థావరాన్ని ఆక్రమించుకోవడం ఎప్పుడు జరిగింది అని కనుక అడిగితే పదహారు వందల అరవై ఆరో సంవత్సరంలో ఇది జరిగిందనే మనం చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఏంటంటే పోర్చుగీస్ వారి గురించి బ్రీఫ్గా, ఓకే సింపుల్గా బిట్లు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నాం అనమాట. ఆధునిక భారతదేశంలో మొట్టమొదటిసారిగా భారతదేశానికి మొట్టమొదటిగా సందర్శించినటువంటి పోర్చుగీస్ వారి గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాము. తర్వాత ఎవరు ఉంచారు ఏంటి అంటే డచ్ వారు రావడం జరిగిందనమాట. ఇప్పుడు ఇదంతా మనం అరేంజ్ చేసుకుని డచ్ వారి గురించి మాట్లాడుకుందాము.
ఓకే, డచ్ వారు డచ్ వారు వీరి గురించి కూడా మనం దీంట్లో చెప్పుకుందాము. వీరు హోలాండ్ దేశస్థులు, హోలాండ్ దేశానికి సంబంధించిన వారు అనమాట ఈ డచ్ వారు. పదహారు శతాబ్దంలో భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిన ఐరోపా వర్తక సంఘాల్లో రెండో వారు, పోర్చుగీస్ వారు తర్వాత వచ్చిన వారు డచ్ వారు. ఓకే, తర్వాత క్రీస్తు శకం పదహారు వందల రెండులో డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ అనే వర్తక స్థా సంఘం నెలకొల్పబడింది అనమాట. ఎప్పుడు ఏంటంటే ఇక్కడ డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ వర్తక సంఘం ఏ సంవత్సరంలో నెలకొల్పబడింది అని కనుక మనల్ని అడిగితే పదహారు వందల రెండో సంవత్సరంలో నెలకొల్పబడింది. తర్వాత మనం చూస్తే క్రీస్తు శకం పదహారు వందల ఐదులో మచిలీపట్నంలో తొలిసారి ఫ్యాక్టరీని ఏర్పాటు చేశారు. ఏమంటే ఈ బిట్ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడగడం జరిగింది. పదహారు వందల మచిలీపట్నంలో తొలిసారిగా ఫ్యాక్టరీని ఏర్ ఎక్కడ ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు? పదహారు వందల ఐదులో ఏర్పాటు చేశారు. లేకపోతే ఫ్యాక్టరీని తొలిసారిగా ఈ క్రింది వానిలో ఏ ప్రాంతంలో ఏర్పాటు చేశారు అంటే మనం మచిలీపట్నం అని ఆన్సర్ చేయాలి. ఏంటంటే డచ్ వారిలో పదహారు వందల ఐదు మచిలీపట్నంలో తొలిసారిగా ఫ్యాక్టరీని ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మనం చూస్తే ఆ తర్వాత ఆ తర్వాత పులికాట్ పులికాట్ పులికాట్లో, తర్వాత సూరత్లో, తర్వాత భీమిలీపట్నం, తర్వాత చిన్సురా, ఓకే, తర్వాత నాగాపట్నం, కొచ్చిన్ మొదలైన వర్తక కేంద్రాల్లో ఏర్పాటు చేసుకున్నారనమాట. మొదలైన చోట్ల కూడా వీళ్ళు వర్తక సంఘాన్ని యొక్క వర్తక కేంద్రాలని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత చూస్తే మనకి క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిదిలో క్రీస్తు శకం పదహారు వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో పోర్చుగీస్ వారి నుండి డచ్ వారు సింహళాన్ని ఆక్రమించుకున్నారు. ఓకే, పదహారు వందల యాభై ఎనిమిదిలో ఆక్రమించుకోవడం జరిగింది. పులికాట్ నుంచి వారి కేంద్రానికి పదహారు వందల తొంభైలో నాగాపట్నానికి మార్చారు. వారి యొక్క కేంద్రం ఏంటంటే పులికాట్ నుంచి వారి కేంద్రాన్ని క్రీస్తు శకం పదహారు వందల తొంభైవ సంవత్సరంలో నాగాపట్నానికి మార్చారనమాట. ఏంటి డచ్ వారు మార్చడం జరిగింది. ఓకే, ఆధునిక భారతదేశం యొక్క చరిత్రలో డచ్ వారి గురించి మనం చెప్పుకున్నాము. తర్వాత మనకి ఏంటంటే వచ్చిన వారు ఎవరంటే ఆంగ్లేయులు. ఆంగ్లేయులు రావడం జరిగింది. ఓకే, ఆంగ్లేయులు రావడం జరిగింది అనమాట. ఏంటంటే మన భారతదేశం యొక్క రూపురేఖలన్నీ మారిపోయినాయి ఆంగ్లేయులు వచ్చిన తర్వాతే. ఈ విషయం మన అందరికీ తెలిసిందే.
ఆంగ్లేయులు వచ్చి ఏ సంవత్సరంలో వచ్చారు ఏంటి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఈ ఆంగ్లేయులు రాకలో చాలా వరకు కూడా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో బిట్స్ అనేవి వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత చూస్తే మనకి క్రీస్తు శకం పదహారు వందలు డిసెంబర్ ముప్పై ఒకటిన బ్రిటిష్ రాణి ఎలిజబెత్ అనుమతితో east English East India Company డెబ్బై వేల పౌండ్ల మూలధనంతో అవతరించింది. ఓకే, పాయింట్ చూడండి, మనకి క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరంలో, క్రీస్తుపూర్వం పదహారు వందల సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన డిసెంబర్ ముప్పై ఒకటవ సంవత్సరం బ్రిటిష్ రాణి ఎలిజబెత్ అనుమతితో ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ డెబ్బై వేలు డెబ్బై వేల పౌండ్లు ఓకే డెబ్బై వేల పౌండ్లతో మూలధనంతో ఈ యొక్క కంపెనీ అనేది అవతరించిందనమాట. ఓకే, ఇది మనకేంటంటే ఆంగ్లేయుల గురించి ఉన్నటువంటి ఫస్ట్ పాయింట్. తర్వాత మనం చూసుకుంటే భారతదేశంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ తరపున ఫ్యాక్టరీల స్థాపన కోసం క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిది నుంచి ప్రయత్నాలు చేశారు. ఓకే, ఏంటంటే భారతదేశం భారతదేశంలో east British East India Company తరపున ఫ్యాక్టరీల స్థాపన కోసం పదహారు వందల ఎనిమిది నుంచి కూడా ఈ ప్రయత్నాలు అనేవి జరిగినాయి అనమాట. పదహారు వందల ఎనిమిది నుంచి ఇంకా ఫ్యాక్టరీలు ఎక్కడెక్కడ పెట్టవచ్చు ఏంటి అనేది ప్రయత్నాలు అనేవి జరిగినాయి. తర్వాత చూసుకుంటే మనకి పదహారు వందల పదకొండులో పదహారు వందల పదకొండో సంవత్సరం పదకొండులో సూరత్లో వ్యాపారం చేసుకోవడానికి మొఘలుల నుండి కెప్టెన్ మిడిల్టన్ అనుమతి సంపాదించాడు. కెప్టెన్ మిడిల్టన్ ఎవరి నుంచి అనుమతి సంపాదించాడంటే సూరత్లో వ్యాపారం చేసుకోవడానికి మొఘలుల నుంచి మొఘలుల నుంచి అనుమతి అనేది ఎప్పుడు లభించిందంటే పదహారు వందల పదకొండులో సంవత్సరంలో యొక్క కెప్టెన్ మిడిల్టన్ అనుమతి సాధించాడు అనమాట. ఓకే, తర్వాత మనం చూసుకుంటే మొఘల్ చక్రవర్తి జహంగీర్ ద్వారా సర్ జేమ్స్ థామస్ రో గుజరాత్లో వ్యాపారం చేసుకోవడానికి అనుమతి సంపాదించాడు. ఓకే, ఈ విధంగా జరిగిందనమాట. అంటే ఏంటంటే ఆంగ్లేయులకి మన భారతదేశంలో ఉండే రాజుల నుంచి అనుమతులు అనేవి ఒక్కొక్కటిగా రావడం మొదట్లో జరిగింది. తర్వాత మనం చూసుకుంటే క్రీస్తు శకం పదహారు వందల ముప్పై తొమ్మిది పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఆంగ్లేయులు మద్రాస్ పట్టణంను అభివృద్ధి చేశారు. మద్రాసు పట్టణాన్ని అభివృద్ధి చేసిన వారు ఆంగ్లేయులే. ఎప్పుడు అభివృద్ధి చేశారంటే పదహారు వందల ముప్పై తొమ్మిదిలో ఈ యొక్క మా మద్రాసు పట్టణాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మద్రాసులో సెయింట్ జడ్జి కోటను తొలిసారిగా నిర్మించారు. ఓకే, తర్వాత పదహారు వందల యాభై ఒకటిలో బ్రీడ్మెన్ కృషి వల్ల హోగ్లీ వద్ద ఇంగ్లీష్ ఫ్యాక్టరీ నెలకొల్పబడింది. ఇంగ్లీష్ ఫ్యాక్టరీ హోగ్లీలో ఏ సంవత్సరంలో నెలకొల్పబడిందంటే పదహారు వందల యాభై ఒకటవ సంవత్సరంలో నెలకొల్పబడింది అనమాట. తర్వాత హోగ్లీ నదీ తీరంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు వద్ద నుండి గ్రాంబెల్ బౌటన్ అనే బ్రిటిష్ వైద్యుడు బహుమానంగా పొందిన భూమిని బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కొనుగోలు చేసి క్రీస్తు శకం పదహారు వందల ఎనభై ఏడు తొంభై మధ్యలో కలకత్తా అనే కొత్త నగరాన్ని నిర్మించింది. ఓకే, ఇచ్చట విలియం కోటను నిర్మించారు. విలియం కోటను నిర్మించడానికి భూమి అనేది బ్రిటిష్ వైద్యుడి వైద్యుడికి బహుమానంగా వచ్చినటువంటి దాని నుంచి వీళ్ళు బ్రిటిష్ వారు కొనుక్కోవడం జరిగిందనమాట. ఓకే, హూగ్లీ నదీ తీరంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు వద్ద నుండి గ్రాంబెల్ బౌ సారీ గాంబెల్ బౌటన్ అనే బ్రిటిష్ వైద్యుడు బహుమానంగా పొందిన భూమిని ఎవరు కొనుక్కున్నారు? బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ కొనుగోలు చేసిందనమాట. ఓకే, ఈ విధంగా వైద్యుడికి ఇచ్చినటువంటి భూమిని కూడా కొనుగోలు చేసుకుని వీరు అక్కడ కోటని నిర్మించడం అనేది జరిగింది. ఓకే, తర్వాత మనం చూసుకుంటే క్రీస్తు శకం పదిహేడు వందలు క్రీస్తు శకం ఓకే ఇది క్రీస్తు శకం పదిహేడు వందల్లోనే క్రీస్తు శకం పదిహేడు వందల్లో సమైక్య ఆంగ్లేయ వర్తక వ్యాపార సంఘం ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు పేరు మారిందనమాట. ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు అనేది ఎప్పుడు మారిందంటే పదిహేడు వందల సంవత్సరంలో సమైక్య ఆంగ్లేయ వర్తక ప్రాగ్దేశ వ్యాపార సంఘంగా ఈస్ట్ ఇండియా కంపెనీ పేరు మారింది. ఏ సంవత్సరంలో అంటే పదిహేడు వందల సంవత్సరంలో మారింది. తర్వాత పదహారు వందల ఎనభై ఎనిమిదిలో రక్తపాత రహిత విప్లవం జరిగిందనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. రక్తపాత రహిత విప్లవం జరిగినటువంటి సంవత్సరం పదహారు వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో ఈ రక్తపాత రహిత విప్లవం అనేది జరిగిందనమాట. ఓకే, ఆంగ్లేయుల గురించి మనం ఇంతవరకు చూసాము. తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరంటే ఫ్రెంచ్ వారు ఫ్రెంచ్ వారు అనమాట. ఫ్రెంచ్ వారి గురించి ఇప్పుడు మాట్లాడుకుందాము. ఐరోపా నుంచి భారతదేశానికి వ్యాపార నిమిత్తం వచ్చిన వారిలో ఫ్రెంచ్ వారు చివరి వారు. ఓకే, ఫ్రెంచ్ వారే అందరికన్నా చివరి వారు అనమాట. క్రీస్తు శకం పదహారు వందల అరవై నాలుగులో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని నెలకొల్పబడింది. ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ పదహారు వందల అరవై నాలుగులో పదహారు వందల అరవై నాలుగులో ఈ యొక్క కంపెనీ అనేది నెలకొల్పబడింది. పదహారు వందల అరవై నాలుగు తర్వాత ఫ్రాన్స్ చక్రవర్తి ఓకే ఫ్రాన్స్ చక్రవర్తి పద్నాలుగో లూవి ప్రోత్సాహంతో ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీని భారతదేశంలో వలసల స్థాపనకు కృషి చేసిందనమాట. ఓకే, తర్వాత క్రీస్తు శకం పదహారు వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో ఒక అరవై ఎనిమిదో సంవత్సరం నాటికి సూరత్, పదహారు వందల అరవై తొమ్మిదిలో మచిలీపట్నంలో, పదహారు వందల డెబ్బై నాలుగులో పుదుచ్చేరి వద్ద తమ వర్తక స్థావరాలను నెలకొల్పింది. ఓకే, పాండిచ్చేరి ఫ్రెంచ్ వారి రాజధాని అయిందనమాట. పాండిచ్చేరి అనేది ఫ్రెంచ్ వారి యొక్క రాజధాని అవ్వడం జరిగింది. భారత్లో ఫ్రాన్కోసిస్ మార్టిన్ లోని తొలి డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారు. భారత్లో ఫ్రాన్కోసిస్ మార్టిన్ తొలి డైరెక్టర్ జనరల్గా నియమితులయ్యారనమాట. తర్వాత ఐరోపాలో పద్నాలుగు వందల సారీ ఐరోపాలో పదిహేడు వందల నలభైలో ప్రారంభమైన ఆసియా వారసత్వపు వివాదం భారతదేశంలో ఆంగ్లో ఫ్రెంచ్ కంపెనీలను ప్రత్యక్ష యుద్ధానికి కారణమైంది. ఆంగ్లో ఆంగ్లేయులకు ఫ్రెంచ్ వారికి ప్రత్యక్ష యుద్ధానికి ఇది కారణమైందనమాట. ఓకే, ఏంటి ఆస్ట్రేలియా ఆస్ట్రేలియా వారసత్వపు వివాదం అనేది ఆంగ్లో ఫ్రెంచ్ కంపెనీలను ప్రత్యక్ష యుద్ధానికి కారణమైంది అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత చూస్తే మనకి క్రీస్తు శకం పదహారు వందల ఇరవై మూడులో అభయాన హత్యాకాండ పేరుతో డచ్ వారు ఆంగ్లేయులను హత్య చేశారు. ఏంటి ఎప్పుడు హత్య చేశారంటే మన పదహారు వందల ఇరవై మూడవ సంవత్సరంలో అంబయాన హత్యాకాండ అంబయాన హత్యాకాండ పేరుతో ఈ డచ్ వారు ఏంటంటే ఆంగ్లేయులకు హత్య చేశారనమాట. ఓకే, ఇంతవరకు కూడా మనం ఈ యొక్క పోర్చుగీస్ వారి గురించి, అదే డచ్ వారి గురించి, ఆంగ్లేయుల గురించి, ఫ్రెంచ్ వారి గురించి మనం చూసాము. ఓకే, ఏంటంటే ఈ యూట్యూబ్లో మనం చాలా వరకు కొన్ని బిట్లు ఆధునిక భారతదేశం నుండి ఏ విధంగా వస్తాయి ఏంటి అనేది ఈ యొక్క ఫస్ట్ ఇండియాకు వచ్చినటువంటి వీరి ద్వారా మనం తెలుసుకున్నాము. తర్వాత ఏంటంటే తర్వాత ఈ యూట్యూబ్లో భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క రాజకీయ విస్తరణ అనేది ఏ విధంగా జరిగింది. ఓకే, ఇంకా చూస్తే ఆంగ్లో మైసూర్ యుద్ధాలు, బెంగ్ తర్వాత బెంగాల్ ఈస్ట్ ఇండియా కంపెనీ, వీటిలన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుంటాము. మీరు మట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Have a nice day.